ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ బ్రహ్మ. ఓం శ్రీ దత్తదుర్భే నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం చాలామంది ఎన్ని ఒత్తులతో దీపారాధన చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో చాలామంది అడగటం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలో ఎన్ని ఒత్తులతో చేస్తే దీపారాధన మనకి ఎలాంటి ఫలితాలు వస్తాయో మనం ఒకసారి పరిశీలించినట్లయితే, ఎవరైతే ఒక ఒత్తితో పూజ చేసినట్లయితే వారికి సామాన్యమైన ఫలితం ఉంటుంది. అదేవిధంగా తప్పనిసరిగా రెండు ఒత్తులు వెలిగించాలి. ఈ రెండు ఒత్తులతో వెలిగించినట్లయితే వారికి కుటుంబ సౌఖ్యం బాగా ఉంటుంది. అదేవిధంగా మూడు ఒత్తులతో వెలిగిస్తే వారికి పుత్ర సౌఖ్యం బాగా ఉంటుంది. అదేవిధంగా ఐదు ఒత్తులతో దీపారాధన చేసినట్లయితే వారికి ధనంతో పాటు సౌఖ్యం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఆయుష్ ఉంటుంది. అదేవిధంగా వారి జీవితం కూడా అభివృద్ధి ఉంటుంది. అయితే దీపారాధనకు పత్తితో చేస్తే పత్తి చాలా శ్రేష్టమైనది అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనం నెయ్యితోటి ఆవు నెయ్యితోటేనే దీపారాధన చేయాలండి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మన ఇంట్లో సర్వ సుఖాలు, సౌఖ్యాలు, భోగభాగ్యాలు ఉంటాయి. అదేవిధంగా నువ్వుల నూనె, ఈ నువ్వుల నూనెతో దీపారాధన చేసినట్ల సమస్త దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా పీడలు కూడా తొలగిపోతాయని శాస్త్రం చెప్పటం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా శని మహాదశ కానీ రాహుకేతు మహాదశ కానీ జరుగుతున్నప్పుడు నూగుల నూనెలో ఆవు నెయ్యి కలిపి దీపారాధన చేసినట్లయితే చాలా మంచిది. అదేవిధంగా ఆముదం, ఈ ఆముదం అనేది మనం వెనకటి నుంచి ఆముదంతోటే దీపారాధన చేసేవాళ్ళు అనమాట. ఈ ఆముదంతో దీపారాధన చేసినట్లయితే మనకి బంధుమిత్రులు ఎప్పుడు ఎక్కువగా ఉంటారు. అదేవిధంగా దాంపత్య సుఖానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మన కుటుంబం కూడా వృద్ధి జరగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా వేరుశనగ, ఈ వేరుశనగతో దీపారాధన చేసినట్లయితే మనకి అప్పులు ఎక్కువగా అవుతాయి, రుణాలు ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మనకి లేనిపోని అనారోగ్య సమస్యలు కానీ అదేవిధంగా అన్ని కష్టాలు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో వేరుశనగ నూనెతో దీపారాధన చెయ్యకూడదు. అదేవిధంగా నెయ్యి, ఆముదం, వేప నూనె, కొబ్బరి నూనె, ఇప్పు నూనె కలిపి 48 రోజులు దీపారాధన చేసిన వారికి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. అదేవిధంగా ఈ వేప నూనె, నెయ్యి, ఇప్ప నూనె ఈ మూడు కలిపి దీపారాధన చేసినట్లయితే వారికి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. అదేవిధంగా ప్రతిరోజు దీపారాధన ఉదయం బ్రహ్మీ ముహూర్తంలో అంటే 5:30 గంటల లోపల చేసినట్లయితే ఆ ఇంట్లో సర్వశుభాలు జరుగుతాయి, ఆ ఇంట్లో శాంతి వర్ధిల్లుతుంది. అదేవిధంగా మనం ఈ దీపాలు కూడా ఎటువైపు పెట్టినట్లయితే ఎలాంటి ఫలితాలు ఉంటాయో మనం ఒకసారి పరిశీలించినట్లయితే తూర్పు ముఖంగా మన దీపారాధన చేస్తే మన కష్టాలు తొలగుతాయి, గ్రహ దోషాలు ఏమైనా ఉంటే పోవడం జరుగుతుంది. అదేవిధంగా పడమర వైపు పెట్టినట్లయితే అప్పుల బాధలు, గ్రహ దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా దక్షిణ వైపు మనం ఏర్పాటు చేస్తున్నట్లయితే దక్షిణ వైపున వెలిగించరాదు. అదేవిధంగా కుటుంబానికి కష్టాలు కలగడానికి ఆస్కారం ఉంది కాబట్టి దక్షిణ వైపున దీపారాధన చేయకూడదు. అదేవిధంగా ఉత్తర వైపు దీపారాధన చేసినట్లయితే డబ్బుకి ఎటువంటి లోటు ఉండదు. అదేవిధంగా కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉందన్నమాట. అదేవిధంగా మనం పత్తితో దీపం వెలిగిస్తే మనకు ఆయుష్ పెరుగుతుంది. అదేవిధంగా అరటి నార ఉంటుందండి, ఆ నారతోటి దీపాలు వెలిగిస్తే మనము తప్పులు, మనం చేసినటువంటి తప్పులు తెలిసి తెలియక చేసినటువంటి తప్పులు అవి తొలగిపోయి కుటుంబంలో శాంతంగా ఉంటుంది. అదేవిధంగా జిల్లేడు, ఈ జిల్లేడు నారతోటి దీపాలు వెలిస్తే భూత ప్రేత పిశాచాల బాధలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. అదేవిధంగా తామర నారతోటి మనం దీపారాధన చేసినట్లయితే పూర్వజన్మలు చేసిన పాపాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోయి ధనవంతులు కావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా నూతన వస్త్రంతో, నూతన పసుపు వస్త్రం అండి, దీంట్లో కూడా నూతన పసుపు వస్త్రంతో అంటే పసుపచ్చ వస్త్రంతో ఒత్తిడిగా తయారు చేసి మనం చేసినట్లయితే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. అది ఎరుపు వస్త్రంతో మనం చేసినట్లయితే వివాహం కాని వారికి వివాహం కలుగుతుంది. అదేవిధంగా సంతానం కూడా కలగడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా తెల్లని వస్త్రం, నూతన తెల్లని వస్త్రంతో దీపారాధన మనం చేసినట్లయితే, అయితే ఇది పన్నీరులో ముంచి ఆరబెట్టిన తర్వాత దీపం వెలిగించినట్లయితే మనకి ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంది. అయితే ఇది సాయంత్రం సమయంలో శ్రీ మహాలక్ష్మికి దీపారాధన చేసి పసుపు కుంకుమతో అర్చన చేసినట్లయితే మన ఇంట్లో కుటుంబ క్షేమం, సౌభాగ్యాలు, అదేవిధంగా మనకి జాతకంలో ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే, గ్రహదోషాలు కూడా ఉన్నట్లయితే ఇవన్నీ తొలగిపోయి మనకి మంచి జరగడానికి ఆస్కారం ఉంది. ఇంకా మీకు వీటిపై మీ కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియోపై మీ సలహాలు సూచనలు పంపించండి. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9989085102. మరొక నంబర్ 9492107110. సర్వే జనా సుఖినో భవంతు.